Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా యాసంగి మరియు వానాకాలం అంటే ఖరీఫ్ మరియు రబీ ఈ రెండు సీజన్లలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుకు ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయండి, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు ఆ రైతుకు రైతు భరోసా ద్వారా సాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతు భరోసా సాయాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇప్పటికే వానాకాలం సీజన్ ద్వారా రైతులకు రైతు భరోసా సాయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు సిద్ధమైపోయింది. మరి యాసంగి ద్వారా ఏ రైతులకు రైతు భరోసా పైసలు వస్తాయి, ఏ రైతులకు రైతు భరోసా పైసలు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు యాసంగి రైతు భరోసాను తీసుకోగలుగుతారు, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావని తెలుసుకుందాం. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సంవత్సరానికి ఇచ్చేటువంటి 6,000 రూపాయల్లో మనకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా 20,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు 21వ విడత 2,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి 21వ విడత కింద మనకు పైసలు రావాలి కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే మనం ఏం చేయాలనే వివరాలను కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే మనము అనేక అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం ఈ యొక్క pm కిసాన్ మరియు రైతు భరోసాకు సంబంధించి. తాజాగా ఈ అప్డేట్స్ కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మనం సిద్ధంగా ఉంటే మన ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా pm కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అప్డేట్స్ అనేవి తెలుసుకోండి. మరి రైతులకు ఏ విధంగా పైసలు వస్తాయి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసిన తర్వాత వీడియోని ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇట్లా మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా అప్పుడు వాళ్ళు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు రెండు సీజన్లలో అంటే యాసంగి మరియు వానాకాలం సీజన్లలో ఖరీఫ్, రబీ సీజన్లకు సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలంటే అన్ని ఎకరాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా ద్వారా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి రైతు భరోసా పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి దాని ప్రకారం ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను జమ చేసేయడం జరిగింది. తాజాగా మనకు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి యాసంగి సీజన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 6000 రూపాయల చొప్పున మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి యాసంగి సీజన్ ద్వారా ఎకరానికి 6000 రూపాయల చొప్పున మీరు పైసలు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అంటే మీరు అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి తప్ప అప్లై చేసుకోకపోతే మీకు ఈ పథకం ద్వారా పైసలు అయితే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అప్లై చేసుకోవడానికి మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేరు అనేది వస్తుంది. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు కనుక వస్తే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. యాసంగి సీజన్కి సంబంధించి ప్రభుత్వం యాసంగి రైతు భరోసాను అందించడానికి సిద్ధమైపోయింది. యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్కరికి కూడా ఎకరానికి 6000 రూపాయల చొప్పున మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా అన్ని ఎకరాలకు కూడా రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ప్రతి రైతు కూడా ఇబ్బంది లేకుండా ఈ సాయాన్ని అయితే మీరు పొందవచ్చు అనమాట. మరి యాసంగి అయిపోయిన తర్వాత మనకు pm కిసాన్ పైసలు రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తుంది. మరి ఈ తొలి విడతలో అంటే ఆ విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క pm కిసాన్ అనేది దాదాపు 20 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా 21వ విడత pm కిసాన్ పైసలను అయితే విడుదల చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి 21వ విడత కింద మనకి pm కిసాన్ పైసలు రావాలంటే మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ముఖ్యంగా pm కిసాన్ పథకానికి మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావన్నమాట. మరి అప్లై చేసుకున్నారా లేదో చెక్ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం కానీ, ఈ యొక్క జాబితాలో పేర్లు ఉంటే కనుక ఈకేవైసీ చేసుకున్నారో లేదో చెక్ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో లేదో చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని ఇక్కడ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయని కనుక మీకు కన్ఫర్మ్ అయితే ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది రైతులకు. కేంద్ర ప్రభుత్వం కూడా తొలి విడత డబ్బులను లేటుగా ఇచ్చింది. అంటే 20 విడత డబ్బులను చాలా లేటుగా ఇచ్చింది. మరి 20 విడత డబ్బులను ఏ విధంగా అయితే లేటుగా ఇచ్చిందో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క డబ్బులను లేటుగా ఇవ్వకూడదు. ప్రతి రైతుకు కూడా సకాలంలో కనుక అందిస్తే వారికి పంట పెట్టుబడిని వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలను వెంటనే అందించేందుకు చర్యలు అయితే చేపట్టింది. మరి 21వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2000 రూపాయలు రాబోతున్నాయి. మరి 21వ విడత 2000 రూపాయలు రావాలంటే కూడా మీరు ముందుగా నేను చెప్పినట్లుగా ఈ pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి కొత్తగా అప్లై చేసుకోండి. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, phone number important. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తే మీరు కొత్తగా అప్లై చేసుకోవచ్చు pm కిసాన్ పథకానికి. ఇట్లా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా అవకాశం ఇచ్చింది. కాబట్టి అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే మీకు అక్కడ జాబితాలో పేర్లు కనిపిస్తాయి. అంటే అర్హులా కాదా అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. మరి అర్హులా కాదా కనిపిస్తే మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి దీంతో పాటుగా మనకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్ళి pm కిసాన్ వెబ్సైట్లో అక్కడ ఓటీపీ వస్తుంది ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయచ్చు అనమాట. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ మీరు కంప్లీట్ చేయొచ్చు. అట్లా కూడా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయండి. ఈకేవైసీ చాలా ప్రధానమైంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ ఖాతాల్లోకి డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే వెంటనే కూడా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ను లింక్ చేయడం. మరి ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేస్తేనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. బ్యాంక్ ఖాతాకు ఇవి లింక్ చేసుకోండి. ఇవి లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది. ఈ రెండు కూడా మీరు చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ పూర్తి చేసుకుంటారో అప్పుడే డబ్బులు వస్తాయి. ఇక యాసంగికి సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకి ఈ నెల చివరి వారంలో లేదా వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి పైసలు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క పైసలు అనేది మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీ ఖాతాల్లోకి డబ్బులను వేసేందుకు సిద్ధంగా ఉంది. మరి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేస్తే మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఈ యొక్క పైసలు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. రెడీగా ఉండండి.
నేను చెప్పినట్లుగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే మీకు తీసుకొస్తూ ఉంటాను.